అబ్బో, 30 ఏళ్ళు వచ్చేసాయా, ఎక్కడ సంబంధాలు కుదరట్లేదా అని ఇరుగు పొరుగువారు, ఎక్కువ వయసు అయిపోతుంది ఇంకా కుదరట్లేదని తల్లిదండ్రుల ఆవేదన, ఈడొచ్చిన పిల్ల ఇంట్లోనే ఉందని తండ్రి ఆవేదన, ఏ లోపమో ఏమో, ఏదన్నా దోషమో ఏమో, గుడులు తిరగమని బామ్మగారి సలహాలు. ఇన్ని ఆలోచనలతో ఓ 30 ఏళ్ల వయసు వచ్చేస్తుందని మదనపడే స్త్రీలు ఎంతోమంది. మీ అందరికీ కొన్ని సలహాలు ఈ వీడియోలో విందాము. ఈ కాలం ఓ అబ్బాయి సెటిల్ అవ్వాలంటే వాళ్లకు 30 ఏళ్ళు వరకు శ్రమించాల్సిందే. ఇప్పుడు ఉద్యోగాల్లో స్థిరపడటం కాస్త కష్టమే సుమా. ఒక అమ్మాయి కూడా చదువు ఎక్కువ చదివేయాలి, ఏదో ఒక ఉద్యోగం దొరకకపోదు కదా, కాస్త ఉపశమనం ఉంటుంది తన కాళ్ళ మీద తాను బ్రతుకుతున్నందుకు. ఇంకా అన్నీ మనకు నచ్చినట్టు ఉండే అబ్బాయి కంటే కొన్ని సర్దుకుపోవాల్సిందే. జీవితంలో మొదటి సర్దుబాటు స్టార్ట్ అవుతుంది సుమా. ఇంకా సంపాదన అంటారా, ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే సంసారం హ్యాపీగానే జరిగిపోతుంది. ఇలాంటి ధైర్యాన్నిచ్చే మాటలు తల్లిదండ్రులతో కూర్చుని మీరు మాట్లాడండి. ఆ పార్వతీ పరమేశ్వరులకు ప్రతి నిత్యం పూజ చేయండి, తప్పక కోరికలు నెరవేరతాయి. సగటు మధ్యతరగతి బ్రతుకులు తండ్రి కాపాడండి అని ప్రార్థిద్దాం. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బతకడం గొప్ప కాదు, నిజాయితీగా బ్రతకడం గొప్ప. మనం కనుక్కోలేనిది ఏదైనా ఉంది అంటే అది గౌరవమే. దాన్ని సంపాదించుకోవాలి తప్ప పేరుతోనూ డబ్బుతోనూ పరపతితోనూ కొనుక్కోలేము కదా. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మార్చలేము. అటువంటి వారితో మనం ఎలా ఉండాలి అని నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేయాలి. మాట్లాడాలి అని మనసులో ఉన్న మాట్లాడాలి అన్న ఆలోచనను చంపుకుంటూ బతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ మాటలతో ఏ యుద్ధాలు జరుగుతాయో తెలియదు కదా. బంధం ఏదైనా కలకాలం నిలవాలంటే మనం పాటించవలసింది అతి సాధారణ నియమం, ఎప్పుడూ అబద్ధం చెప్పకపోవడమే. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కావు, స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారి పడే కష్టం తేలిగ్గానో, చూపించే ఇష్టం చులకనగానో అనిపిస్తాయి. నాది కాని దానికోసం నేను ఎప్పుడూ ఆశించను. నాదైతే నేను ఎప్పుడు వదులుకోను. ఒకరితో నన్ను నేను పోల్చుకోను, ఒకరికి నచ్చినట్టు నేను ఉండను, ఒకరి కోసం నన్ను నేను మార్చుకోను, నేనెప్పుడు ఇలాగే ఉంటాను అనేవాళ్ళు ఉంటారు, కాదంటారా? నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకు, వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివాడికి చెడుగానే ఉంటావు. నీ జీవితం విలువ నువ్వు తెలుసుకో, ఒకరి కోసం అస్సలు ఆగకు, నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుంది.
జీవితంలో దేవుడు ఆలస్యం చేసిన న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు. ఆలస్యం వెనుక ఎన్నో అద్భుతాలు ఉంటాయి, నమ్మకం ఉండాలి అంతే. బంధాలకు బ్రేక్ పడేది ఎప్పుడంటే హద్దులు లేని మన ప్రేమ, శ్రద్ధ అవతల వారికి భారంగా అనిపించినప్పుడు. మంచి మనసుతో చేసిన సహాయం, మంచివారితో చేసిన స్నేహం ఎప్పటికీ వృధా కాదు. మన చుట్టూ ఎంతమంది ఉన్నా మన ఆలోచనలు మాత్రం మనకిష్టమైన వారి చుట్టూనే తిరుగుతుంటాయి. నిద్ర చాలా గొప్పది, వస్తే అన్నింటినీ మరిపిస్తుంది, రాకపోతే కోల్పోయినవన్నీ కళ్ళ ముందు కనిపిస్తుంది. అందరిలో మంచిని చూడడం నేర్చుకుంటే మనలోనే మంచి ఇంకా పెరుగుతుంది. మనసులో బాధ వెంటనే చెరిపేయండి, లేకపోతే వేల సంతోషాల ఒక్క బాధ చెరిపేస్తుంది. గతం ఒక గుణపాఠం, వర్తమానం ఒక అవకాశం, భవిష్యత్తు ఒక వరం. ఎవరు ఎవరితో ఎంతకాలం అనేది బంధం నిర్ణయించదు, మనసుల ఆలోచనలే నిర్ణయిస్తాయి. కొన్ని గుణాలు జీవితంలో ఎంతో గొప్పవారిని చేస్తే ఇంకొన్ని లక్షణాలు ఎందుకు పనికిరాని వాడిగా మార్చి పాతాళానికి తొక్కేస్తాయి. మన వాళ్ళతోనే నిందలు పడే స్థాయికి దిగజారుతాం. సంతోషం లేని చోట పట్టుపరుపులో పడుకున్న, కటిక నేలపై పడుకున్న, ప్రేమ లేని చోట అత్యంత ధనవంతుడైన కటిక దరిద్రుడైన వ్యత్యాసం ఉండదు కదా. ఈ ప్రపంచంలో మనం కొనుక్కోలేనిది ఏదైనా ఉంది అంటే గౌరవమే. దానిని సంపాదించుకోవాలి తప్ప పేరుతోనో డబ్బుతోనో పరపతితోనో కొనుక్కోకూడదు కదా. మంచి వ్యక్తితో సంబంధం చెరుకు లాంటిది, దానిని పిండినా కొట్టినా రుబ్బినా మనకు తీపి మాత్రమే లభిస్తుంది. మొగ్గ పువ్వుగా వికసిస్తేనే దానికి అందం, పరిమళం ఉంటాయి. మంచివారికైనా చెడ్డవారికైనా మరణం తప్పదు. మంచివారు చనిపోయిన ఎదుటివారి గుండెల్లో ఎప్పటికీ సజీవంగానే ఉంటారు. చెడ్డవారు చచ్చినా మళ్ళీ మళ్ళీ అందరి మాటల్లో సజీవ దహనం అవుతుంటారు. నీ దగ్గర ఉన్న టైంను నువ్వు సరిగ్గా వాడుకోకపోతే ఆ తర్వాత అది నీతో ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుంది. మార్పుకు సిద్ధంగా ఉన్నప్పుడే కొత్త ప్రపంచాన్ని చూడగలము. అందం లేని లోటును మంచి స్వభావం పూరిస్తుంది, కానీ మంచి స్వభావం లేని లోటును అందం పూరించలేదు. రాలే ఆకు, విరిసే పువ్వు, వెలిగే దీపం అన్నీ ఒకటే చెబుతాయి, ఏదీ శాశ్వతం కాదు అని. స్నేహం, ప్రేమ అనేది దీపం లాంటిది. వెలిగించడం చాలా సులభం, కానీ ఆరిపోకుండా కాపాడుకోవడంలోనే ఉంది అసలైన గొప్పతనం. గుర్తుపెట్టుకో. మరో అత్యద్భుతమైన రోజు పూర్తయింది. చక్కగా కళ్ళు మూసుకుని నిద్రపో, నిన్ను నువ్వు రీఛార్జ్ చేసుకో. ఎందుకంటే రేపు ఈ రోజు కంటే అద్భుతంగా ఉండబోతుంది. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులు వేయిస్తే ఓర్పు నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది. జీవితం అంచులకు చేరిన వాళ్లకు తెలుస్తుంది జీవితం విలువ. ఎందుకంటే జీవించడం అంటే వాళ్ళకే తెలుసు. ఎప్పటికైనా మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తన తప్ప ఎదుటివారి పొగడత కాదు. విలువైన కాలాన్ని, శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించాలి. లేకపోతే వృధా చేసిన కాలం, నోరు జారిన మాట ఎప్పటికీ ప్రమాదమే. అంతులేని ప్రేమ ఉన్న కలవని బంధాలు ఎన్నో. మనసులు కలవకుండా మనసుకు దూరం లేదు. ఆ బంధమే శాశ్వతం ప్రతి మనస్సుకు. పడిపోయినప్పుడు ఆగిపోకూడదు, తిరిగి పరిగెత్తడం నేర్చుకోవాలి. కోల్పోయినప్పుడు బాధపడకూడదు, మళ్ళీ కష్టపడి మనం అనుకున్నది సాధించుకోవాలి.
ఏ బంధమైనా కోపంతో దూరమైతే కోపం తగ్గాక మళ్ళీ దగ్గరవుతాయి. అదే బంధం బాధతో దూరమైతే ఎప్పటికీ దగ్గర రాలేవు. ఎందుకంటే ప్రతిసారి బాధను తట్టుకునే ధైర్యం ఉండదు కాబట్టి. అందమైన శరీరం ఉన్న వారందరూ ఆనందంగా ఉండరు, కానీ అందమైన మనసున్న వారందరూ ఆనందంగా ఉండగలరు. కాదంటారా? మనుషుల మధ్య దూరం పెరగడానికి కారణం ఎల్లప్పుడూ మనమే కరెక్ట్, అవతల వారు రాంగ్ అనుకోవడం వల్ల మాత్రమే. ముళ్ళబాట దాటితే పూలబాట ఎదురవుతుంది. సవాలు ఎదుర్కొంటేనే సక్సెస్ ఎదురవుతుంది మిత్రమా. ప్రేమించే మనసుంటే ద్వేషించే మనిషైనా దరి చేరవలసింది. ఎప్పటికైనా నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధలను పంచుకునే వారికి విలువ నివ్వు, గుర్తుపెట్టుకో. అందంగా మాట్లాడటం ఒక కళ, అనవసరంగా మాట్లాడకుండా ఉండటం ఇంకా గొప్ప కళ. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. నువ్వు ఏదైతే వద్దనుకుంటావో దాన్ని నీకు ఇస్తుంది. నువ్వు ఏదైతే కావాలనుకుంటావో దాన్ని ఎప్పుడు నీకు దూరం పెడుతుంది జీవితం. గుర్తుపెట్టుకో. ప్రపంచంలో ఎన్నో యుద్ధాలున్న మనిషి తన మనస్సుతో చేసే యుద్ధం అన్నిటికీ మించిన మహాసంగ్రామం. సంతృప్తి లేని వాడికి కోటి రూపాయలు దొరికినా దండగే, సంతృప్తి ఉన్నవాడికి 100 రూపాయలు సంపాదించినా పండగే. ప్రేమంటే కేవలం ఒక తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు, 100 తప్పులున్నా సరిచేసి తోడుగా నిలవడం. మనసులోని వ్యక్తిత్వం వికసిస్తేనే సమాజంలో కీర్తి, గౌరవం ఉంటాయి. మీ అభిమానం, ఆప్యాయత వారికి అర్థం కానప్పుడు వారి కోసం నువ్వు ప్రాణం పెట్టేందుకు తప్పించినా ఫలితం ఉండదు. మూత మూసిన పాత్రలోకి ఎంత పోసిన పాలు లోపలికి వెళ్ళలేవు. అహంకారంతో నిండిన మెదడులోకి జ్ఞానం వెళ్ళదు. కారణం లేకుండా ఎవరు మౌనంగా ఉండరు. కొంత బాధ ఒక్కోసారి మాటలను పైకి రానివ్వకుండా తొక్కి పెడుతుంది చూడు, అది కోపం. ఆత్మాభిమానం ఉన్నవారు ఆకలినైనా భరించగలరేమో కానీ అవమానాన్ని మాత్రం భరించలేరు. ప్రేమించడం మాత్రం వస్తే సరిపోదు, దానిని చూపించడం కూడా తెలియాలి. ఆపదలో ఆదుకున్న ఆప్తుడిని, బాధను పంచుకునే బంధువుని, సలహాని ఇచ్చే సన్నిహితుడిని, నీకు ధైర్యాన్ని ఇచ్చే ఆత్మీయుడిని జీవితంలో ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. నీ మేలు కోరే మిత్రుడిని ఎన్నడూ దూరం పెట్టద్దు. బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉన్నవారికి నిందలు ఎక్కువ. అర్థమైన వారికి జవాబు ఇస్తే చర్చ బాగుంటుంది, అర్థం కాని వారికి జవాబు ఇస్తే వాదన జరుగుతుంది. డబ్బుతో కొనలేనిది మంచి ఆరోగ్యం, ఎప్పటికీ తీర్చలేని తల్లి రుణం, జీవితాంతం మరువలేనిది తండ్రి పడ్డ కష్టం. వాడుకోవడం తెలిసిన వాళ్ళకి వదిలించుకోవడం కూడా తెలుసు. జీవితం ఏ ఒక్కటి మనకు నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన, మన చుట్టూ ఉన్న పరిస్థితుల నుండే మనం నేర్చుకోవాలి.
జీవితంలో బోలెడన్ని సంబంధాలు అక్కర్లేదు. ఉన్న కొన్ని సంబంధాల్లో జీవం ఉంటే చాలు. జీవం లేని బంధాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కనిపించే నిజాల కంటే వినిపించిన అబద్ధాలకు విలువ ఎక్కువ. నచ్చని మనిషి గురించి, ఇష్టం లేని వ్యక్తి గురించి తలవకండి. మనల్ని చులకనగా చూసేవారిని అస్సలు పట్టించుకోకండి. అప్పుడే మనం పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటాము. నటించే మనుషులు ఉన్నంతకాలం నిజాయితీగా ఉండేవారు ఓడిపోతూనే ఉంటారు. నీకు విలువనిచ్చేవారితో వినయంగా మాట్లాడు, నిన్ను విమర్శించే వారితో నువ్వు ఏమీ మాట్లాడకు. నీ విజయమే సమాధానం చెబుతుంది. ప్రతి ఒక్కరితో ఏదో ఒక కొత్తదనం ఉంటుంది. మనకు దాన్ని చూసే మనసు ఉండాలి, అభినందించే గుణము ఉండాలి. అర్థం చేసుకునే వాళ్ళకి వివరించాల్సిన అవసరం లేదు. అన్నింటికి విమర్శించే వాళ్ళకు జవాబు చెప్పాల్సిన పని లేదు. పుట్టుకతో వచ్చిన గుడ్డితనాన్ని కూడా నయం చేయవచ్చు, కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వారిని ఎవరూ బాగు చేయలేరు. ఆకలిగా ఉన్నప్పుడు దొరకని అన్నం, అలిసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు రాని స్నేహం, చచ్చిన తర్వాత చూపే ప్రేమ వ్యర్థం. పొలంలో విత్తనం వేయకపోతే గడ్డి పెరుగుతుంది, నేల వృధా అవుతుంది. అలాగే మనస్సులో మంచి ఆలోచనలకు చోటు ఇవ్వకుంటే చెడు ఆలోచన వృద్ధి చెందుతాయి, జీవితం వృధా అవుతుంది. ఎదురుగా తీయని మాటలు చెప్పి చాటుమాటును మన గురించి చాడీలు చెప్పే నష్టం చేసేవారి నుంచి దూరం జరగండి. వాళ్ళు పాలతో నిండిన కుండలో చేరిన విషపు చుక్కలాంటి వారు. మనం నిజం తెలుసుకునే లోపు నిజాయితీగా ప్రేమించే వాళ్ళను కోల్పోతాం. ఇదే జీవితం. ప్రేమించి నటించుకు, సహాయం చేయి, తిరిగి ఆశించుకు, మాట్లాడు, మాటలతో మాయ చేయకు, నమ్మించి నమ్మక ద్రోహం చేయకు. ఎక్కడ వదలాల్సినవి అక్కడే వదిలేయాలి. మోస్తూ పోతే మనం వాటిని వదలాలనుకున్నా మనం వదలవు. ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళను దూరం చేసుకుంటాం, లేది ఉన్నట్టు చెప్పే వాళ్ళను తేలికగా నమ్మేస్తాం. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. అపజయం అనేది శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా మనకు ఉన్నత స్థానాన్ని అందిస్తుంది. చెప్పుడు మాటలు వినేవాడు పుత్రులను భార్యను కూడా వదులుకుంటాడు. కొన్నిటిని గెలవాలంటే ముందుండి నడిపించే వాళ్ళకన్నా వెనుకుండి ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు చాలా అవసరం. ప్రతిరోజు మంచి రోజు కాకపోవచ్చు, కానీ ప్రతిరోజులోని ఏదో ఒక మంచి విషయం మాత్రం ఉంటుంది. సక్సెస్ అంటే ఎక్కడ ఉండదు. మీకు ఇష్టమైన పని ఏమిటో తెలుసుకొని ఇష్టంగా చేసుకుంటూ పోవడమే సక్సెస్. కోల్పోయిన దాని గురించి కాదు, పొందాల్సిన దాని గురించి ఆలోచించు. గడిచిపోయిన దాని గురించి కాదు, చేరుకోవాల్సిన దాని గురించి ఆలోచించు మిత్రమా, మంచి జరుగుతుంది. సాధించాలనే తపన మన సామర్థ్య లోపాలను, బలహీనతలను అధిగమించేలా చేస్తుంది. అర్థం లేకుండా ఆవేశపడకూడదు. అనేక అనేక సమస్యలకు దారితీస్తుంది. ఆలోచించకుండా నిర్ణయం తీసుకోకు, జాగ్రత్త. మౌనంగా ఉన్న ప్రతి మనిషి మనశ్శాంతిగా ఉన్నట్టు కాదు. మనసులో ఎవరికి చెప్పుకోలేనంత బాధగా ఉన్నప్పుడు కూడా మౌనంగా ఉంటాడు. బంధాలను కలుపుకోవడం కాదు, వాటిని నిలబెట్టుకోవాలి. సంపాదనను పెంచుకోవద్దు, కానీ కోరికలను కాదు. కోరికలు అంతం ఉండదు. వివరించాలంటే కొంచెం తెలిసినా చాలు, కానీ విమర్శించాలంటే మాత్రం పూర్తిగా తెలుసుకోవాలి.
వాదించే వారికి నువ్వు ఎంత తక్కువ స్పందిస్తే అంత ప్రశాంతంగా ఉండగలుగుతావు. దొరికిన దానితో సంతృప్తి పడేవాడు ఎప్పటికీ చెడిపోడు. ఎంత దొరికినా సంతృప్తి పడినవాడు ఎప్పటికీ బాగుపడడు. తప్పు చేసినప్పుడే కాదు, కొన్నిసార్లు మంచి చేసినప్పుడు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. చిన్న విజయాన్ని చూసి మురిసిపోవద్దు, అది తొలి అడుగు మాత్రమే. కాగితం విలువ దాని మీద రాసిన అక్షరాలను బట్టి ఉంటే, మనిషి విలువ వారి ప్రవర్తన బట్టి ఉంటుంది. అవమానం జరిగే చోట నేర్చుకోవాల్సింది తిరిగి నిలబడే ధైర్యాన్ని, అంతేగాని తిరిగి అవమానించడం కాదు. గమ్యం కాదు. సహాయం చేస్తే మరిచిపో, సహాయం పొందితే గుర్తుంచుకో. ఎవరు ఊరికినే కఠినంగా మారిపోరు. కొన్ని పరిచయాలు, కొన్ని సంఘటనలు, కొన్ని బాధలు వారిని అలా మారేలా చేస్తాయి. గొప్పల కోసం, మెప్పుల కోసం అనవసరమైన విషయాలు తలదూరిస్తే అందరికన్నా ఎక్కువ నువ్వే బాధపడాల్సి వస్తుంది. మాటల్లో అబద్ధం కన్నా పర్వాలేదు, కానీ చూపించే ప్రేమలో మాత్రం అబద్ధం ఉండకూడదు. అణకువ అందరినీ దగ్గర చేస్తుంది, అహంకారం అందరినీ దూరం చేస్తుంది. కలిగిన వాడికే కష్టం వస్తే ఊరందరూ చుట్టాలే, కానీ లేని వాడికే కష్టం వస్తే కనీసం అయినవారు కూడా చూడరు. ఈ ప్రపంచంలో నువ్వు ఎన్ని సినిమాలు చూసినా నాన్నకన్నా గొప్ప హీరో కనపడడు. నువ్వు ఎన్ని గుళ్ళు తిరిగిన అమ్మ కంటే గొప్ప దేవత దొరకదు మిత్రమా. అవసరానికి వాడుకుని వదిలేసే స్వభావంలో ఉండకండి. ప్రేమగా పలకరిస్తే ఎప్పుడు మా వాళ్ళే అనుకుని పొంగిపోయే మనసు ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. నీ సంతోషాన్ని వేరే వాళ్ళ దగ్గర వెతికితే జీవితాంతం వెతుకుతూనే ఉంటావు. నీ సంతోషాన్ని నీలోనే వెతుకు, ప్రతి క్షణం సంతోషంగా ఉంటావు. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ కూడా ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడ సుఖాలు కూడా ఉంటాయి. కష్టం ఎప్పుడూ ఉండదు, సంతోషాలు రాక మానవు. వచ్చిన కష్టాలను పంచుకో, సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. మిత్రమా, ఓటమిని ఓడించడానికి కావాల్సింది ధైర్యం కాదు, ఓర్పు. నువ్వు జీవితంలో ఎన్ని కోల్పోయినా పర్వాలేదు, కానీ నువ్వు ఎదగాలి అనే నీ మీద నీకున్న ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పుడు కోల్పోకండి. ఎవడు ఎదుటివాడి నాశనాన్ని కోరుకుంటాడో వాడికి కూడా అటువంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలనే ఆలోచన కలిగి ఉంటే మంచిదే కదా మిత్రమా. మన జీవితంలో మనం చేసే ప్రతి పని మనకు నచ్చాలి. మరియు నీకు నచ్చని పని ఎప్పుడూ చేయకు. అలాగే నీకు నచ్చిన వారితో ఎప్పుడూ ఉండకండి. జీవితం చాలా చిన్నది కాబట్టి మీకు నచ్చినట్టు బ్రతకండి. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయం అయినప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాన్ని ఎదిరిస్తేనే సంతోషం మనవశం అవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం బయటపడుతుంది. ప్రయత్నమే చేయని వాడికి గెలుపు గురించి ఆశపడే అర్హత లేదు. ఓటమి గురించి బాధపడే యోగ్యత లేదు. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు. అదే చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని ఒకే చోట ఉండిపోకు. ఒక మనసు గాయపరచడానికి ఒక నిమిషం చాలు, కానీ గాయపడిన మనసు గెలవాలంటే మాత్రం జీవితకాలం సరిపోదు. అందుకే ఒక మాట అనే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచించి మాట్లాడాలి.
డబ్బు వస్తే నీ చుట్టూ చేరే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ జబ్బు చేస్తే నిన్ను చూసే దిక్కు ఎవరు ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేవు కాబట్టి నీ కోసం కొంత దాచుకో. మన జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నా సరే మన ఇష్టాలను కష్టాలను పంచుకోవడానికి భగవంతుడు మనకంటూ ఒకరిని మన జీవితంలోకి పంపిస్తాడు. అలాంటి వారిని మన అహంకారంతో దూరం చేసుకోకూడదు. మనస్సు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనస్సు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తుని ఎక్కువగా ప్రేమించు, అంతే. దూరంగా అద్భుతంగా ఉండేవన్నీ దగ్గర నుండి చూస్తే ఎలా ఉండకపోవచ్చు. జీవితం కూడా అలాంటిదే. అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు, కానీ ఎదుర్కొనేవాడికి తెలుస్తుంది అసలు ఏం జరుగుతుందో అని. ఎవరిని ఏడిపించకు, ఒకరి బాధకు నువ్వు కారణం కావద్దు. ఏ ఏడుపు ఏ ఉసురు వెన్నంటి వెంటాడుతుందో అది కర్మఫలపై నిన్ను కాదు నీ బిడ్డలను కూడా పట్టి పీడిస్తుంది. నీవు గొప్పవాడివి కాకపోయినా పర్వాలేదు, కానీ ఈ లోకానికి మంచివాడులాగా అస్సలు కనిపించొద్దు. ఎందుకంటే ఈ లోకం మంచివాళ్ళని ముంచుతుంది. అందుకే నోరు లేని మేకని బలి ఇస్తారు, కానీ పులిని కాదు కదా. రాజీ పడలేని మనస్సుకు రోజుకు ఒక పరీక్ష పెడుతుంది కాలం. సరిపెట్టుకోవడం వచ్చినా సహనానికి సర్ది చెప్పుకోవడం కాస్త కష్టమే కదా. ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుంది, ప్రతి తప్పుకి సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటన కాలమే సమాధానం చెబుతుంది. మనం లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ 5 అలవాట్లు మానుకోండి. అందరి దగ్గర సహాయం కోసం చేతులు చేర్చడం, జీవితంలో వచ్చే మార్పులకు భయపడటం, గతం మిగిల్చిన చెడు జ్ఞాపకాలలో జీవించడం, మనల్ని మనమే తక్కువ చేసి చూసుకోవడం, చిన్న విషయానికి కూడా ఎక్కువగా అతిగా ఆలోచించడం. పొలంలో విత్తనము వేయకపోతే గడ్డి పెరుగుతుంది, నేల వృధా అవుతుంది. అలాగే మనసులో మంచి ఆలోచనలకు చోటు ఇవ్వకుంటే చెడు ఆలోచనలు వృద్ధి చెందుతాయి, జీవితం వృధా అవుతుంది. అనుకోని తుఫాను మన జీవితాన్ని చిన్నాభిన్నం చేయవచ్చు, కానీ ఎంతటి తుఫానైనా ఎక్కువ కాలం ఉండదు. దాన్ని తట్టుకుని నిలబడ్డావా తుఫాను తర్వాత ప్రశాంతతను చూడగలవు. 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాయదు. అలాగే మనం ఎక్కువ కష్టపడుతున్నాం కదా అని పనులు క్షణాల్లో పూర్తయిపోవు. దేనికైనా సమయం రావాలి, సహనం కావాలి.